శ్రీ గురుభ్యో నమః.
Thiruppavai 28వ pasuram. கறவைகள் பின் சென்று காலம் சேந்துண்போம் அறிவொன்றுமில்லாதவாய் குலத்து உந்தன்னை பிறவி பெருந்தனை புண்ணியம் யாமுடையோம் குறைவொன்றுமில்லாத கோவிந்தா உந்தன்னோடுறவேல் நமக்கு இங்கு ஒழிக்க ஒழியாது அறியாத பிள்ளைகளோம் அன்பினால் உந்தன்னை சிறு பேரளையத்தனவும் சீரியருளாதே இறைவாணி தாராய் பறையேலோரெம்பாவாய்.
ఈ 28వ పాసురంలో మన గోపికలు ఇంకా ఇలా శ్రీకృష్ణునితో విన్నవిస్తున్నారు. ఓ కృష్ణ, మేము అవివేక శిఖామణులము. తెల్లవారగానే చద్ది తాగి పశువుల వెంట అడవికి పోయి పశువులను మేపి సాయంకాలము తిరిగి చేరేవారము. ఏమాత్రము వివేకము లేనివారము, అజ్ఞానులము, గొల్లపడుచులము. నీవు మా గొల్లకులంలో జన్మించుటయే మా మహాభాగ్యము. నీ తోడి సహవాసమే మాకు అదృష్టము. ఈ బంధము ఎన్నటికీ తెగనిది, త్రెంచలేనిది. అందుకే మా గోపికాకులం ధన్యమైనది. పరిపూర్ణ కళ్యాణ గుణగణాలతో ప్రకాశించే నీవు గోవిందుడవు. మాకు లోకమర్యాద మేమాత్రమూ తెలియక నిన్ను చిన్న చిన్న పేర్లతో కృష్ణ, గోవింద అని పిలిచాము. స్వామి, అందుకు కోపగించుకోకు. జ్ఞానులు పొందవలసిన ఆ పర అను వాద్యమును ఈ కారణమున మాకు ఇవ్వను అనకు. నీతో మెలిగిన సఖులమే కనుక మాపై దయ ఉంచి కృపచేయుము అని గోపికలందరూ స్వామికి శరణాగతిని చేశారు. తమను అనుగ్రహించి వ్రతమును పూర్తి చేయగా ఆశీర్వదించుమని, తమ తప్పులను సవరించుమని క్షమాయాచన చేశారు.
ఆండాళ్ తిరువడిగలే శరణం.